Duvvada Jagannadham getup అంటే ఆ బ్రాహ్మణ గెటప్ వేసుకున్నప్పుడు అంటే దాని గురించి ఏమైనా 2-3 గెటప్స్ ట్రై చేయడం అలా జరిగిందా before going on sets?
Basically ఎలా గెటప్ ఎలా ఉండాలో డైరెక్టర్ గారికి ఒక ఐడియా ఉంది. ఈ సినిమాకి కాస్ట్యూమ్ ఓవరాల్ అన్ని కాస్ట్యూమ్స్ సూపర్విజన్ ఒక లేడీ చేసిందంట, సుబర్ణ అని.
Oh
సో ఆ డైరెక్టర్ గారు కొంత ఆవిడ ఫీడింగ్ ఇచ్చినట్టున్నారు, అంటే నేను ఇలా ఇలా అనుకుంటున్నాను, మీరు బాంబే నుంచి వచ్చారు కదా, మరీ దాన్ని ఈ రియలిజం తీసుకుని వెళ్ళిపోయి చేయకండి, బాగుండాలి అట్ the same time అథెంటిక్గా కూడా ఉండాలంటే ఆవిడ ఏదో ఒక డిజైన్ పట్టుకుంది. ఒక 2-3 ప్యాటర్న్స్ చూపిస్తే డైరెక్టర్ గారికి నాకు కామన్గా ఒక ప్యాటర్న్ నచ్చింది. యాక్చువల్లీ 2-3 ప్యాటర్న్స్ తీసుకొచ్చింది. ఫస్ట్ ఆ ప్యాటర్న్ వేసుకున్న వెంటనే నాకు చాలా నచ్చింది, మిగతా 2 ప్యాటర్న్స్ అవసరమా అంటే అన్నారు, thanks sir, నేను కూడా ఎలా చెప్దామని అనుకుంటున్నాను మీకు, అస్సలు వద్దు, ఇదే యూనిఫామ్, మొత్తం Duvvada Jagannadham అంటే ఈ డ్రెస్సే గుర్తుకు రావాలి, అలాగే ఓన్లీ ఒక డ్రెస్సే వేద్దాం.
oh
సో అనుకోకుండా అన్ని సీన్స్లో కూడా ఎక్కువ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీన్స్ ఆ డ్రెస్ ఎక్కువ వేసాం అనమాట.
అండ్ ఇంకొక రెడ్ ధోతి ఇది కూడా ఉంటుంది అసలు.
అదే
యా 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 ఇక్కడ ఇందులో వచ్చే ఆ 2-3 షార్ట్స్ అయితే ఇంకా అసలు సూపర్ హైలైట్ గా అనిపిస్తాయి.
ఇది ప్యూర్లీ డైరెక్టర్ గారి ఐడియా. అంటే ఒక ఇంటర్వెల్ సీక్వెన్స్ దగ్గర అనుకుంది అది. ఆయన ఎప్పటి నుంచో ఆయన మైండ్లో ఉంది, సార్ నేను ఒకలాగా అనుకుంటున్నాను, మిమ్మల్ని ఒక రెడ్ డ్రెస్లో ఒక ఆశాయలో ఒకలాగా అనుకుంటున్నానని చెప్పారు. యాజ్ it is costume వచ్చింది, వేసుకున్నాను, బాగుంది, షూట్ చేశాను, అంతే.
అంతే, దాని పెద్దగా ఆలోచన లేదు, పెద్దగా ఆలోచన.
దానికి పెద్ద ఆలోచన లేదు.
అంటే జనరల్గా బయట బ్రాహ్మణులు వేసుకున్న డ్రెస్ ఇది.
ట్రయల్స్ అలాంటివి ఏం అవును,
అంటే ఈ పట్టుబట్టలు అనేది పర్టికులర్ ఒక అథెంటిక్ వైదికం చేసినప్పుడు అదే అండి, ఆయన అలా క్యారీ చేస్తారు.
కానీ ఇంత కలర్ఫుల్ గా ఎప్పుడు అనిపించలేదు మీ మీద చూస్తే.
ఆయన అలా మీరు నమ్మరు, ఏదైనా షార్ట్లో నేను రెడీ రెడీ అని కంగారు పడుతుంది కానీ ఫాస్ట్గా చేద్దాం అన్నప్పుడు ఒకవేళ కొంచెం విభూతి పోతే కూడా ఒక క్షణం ఆగండి అని చెప్పి పిలిచి మళ్ళీ విభూతి వేసుకొని చేసేవాళ్ళు.
బాబా
అంటే దానికి చాలా పేషెన్స్ కావాలి. ఒకసారి కమిట్ అయ్యాం కదా మరి ప్రతి సీన్లో విభూతి చూపాలా, బొట్టు ఉంటే ఉండి లేకపోయింటే అలా కాకుండా చాలా ఓపిక్గా ఆ అథెంటిసిటీ ఆఫ్ బ్రాహ్మణ్ తీసుకురావడానికి డెఫినెట్గా ఆయన ఆడవారు. అంటే చాలాసార్లు ఆయన విభూతి పెట్టుకుంటే మేము వెయిట్ చేసేవాళ్ళం. అండ్ అది డైరెక్టర్ చెప్పింది కాదు, నేను ఫస్ట్లో చెప్పాను ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ఉంటుంది, ఇది మట్టుకు ఇంపార్టెంట్ అండి మనకి, ఆ రుద్రాక్ష ఇది ఇది ఇంపార్టెంట్ అంతే.
ఓకే అదే.
ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పుడు షూటింగ్లో చెప్పలేదు. ఆ కేర్ అదంతా
వావ్.
అది.
అది.
అండ్ Duvvada Jagannadham ఎలా తీసుకున్నారో సినిమాలో ఉన్న మిగతా గెటప్లు కూడా అలాగే తీసుకున్నారు.